హలో అండి, welcome to our channel. అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అండి. చేస్తే వెంట వెంటనే వీడియోస్ చేస్తాను, లేకపోతే టెన్ డేస్ వన్ వీక్ పట్టించుకోను. మా స్టోర్ దగ్గర వర్క్ అవుతుంది, వెల్డింగ్ వర్క్, అందుకనే కొంచెం అక్కడే బిజీ అయిపోయాను. అందుకే వీడియోస్ ఎక్కువ చేయడం లేదు. ఇది చూస్తున్నారు కదా, అమృత ఆహారాన్ని కేఎన్ బయోసైన్స్ వాళ్ళు కిట్ ఇది. దీంట్లో దాదాపు నైన్టీన్ ఐటమ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా సాయిల్ అప్లికేషన్స్ అండి. చూడండి ఒక్కొక్కటి అందులో ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నాను. ఇది నీమ్ పవర్. యాక్చువల్లీ దీని రేట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అయితే ఇప్పుడు రిపబ్లిక్ డే సందర్భంగా మీకు ఒక స్పెషల్ ఆఫర్ అన్నిటి మీద, ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నాను చూడండి. కొన్ని మామూలుగా విడిగా కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. ఈ trichoderma, neem powder, VAM power ఇలాంటి కొన్ని విడిగా దొరుకుతాయి, కొన్ని మామూలుగా కూడా విడిగా దొరకవచ్చు. కాకపోతే ఈ కిట్ లాగా ఇస్తున్నారు కాబట్టి ఒక కిట్ కొనుక్కుంటే మనకి ఉపయోగం వస్తుంది. ఇది వామ్ పవర్ ఇంతకుముందు మనం కాంబో ప్యాక్లో కూడా ఇచ్చాము, కాకపోతే అవి చాలా పెద్ద సైజువి. ట్రైకో పవర్ అంటే ఇది పౌడర్ కాకుండా లిక్విడ్ రూపంలో ఉంటుందండి. ఇది అమూల్య నీమ్ డీ బ్యాక్ అట, కే పవర్. వీలైతే మీకు వీటన్నిటి గురించి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, నా దగ్గర వాళ్ళు పంపించింది ఉంది. అయితే వీటితో పాటు ఈ కిట్తో పాటు మీకు మిగతా మన దగ్గర మన స్టోర్లో ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ ఇంతకుముందు లేనివి కూడా తెప్పించాను నేను. అవన్నీ కూడా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ట్వంటీ సిక్స్ జనవరి రోజు మాత్రం ఆర్డర్ చేసిన వాళ్ళకి ఉంటుందండి. ఇది ఎన్పికే మన స్టోర్లో ఉన్నవే ఇవన్నీ కూడా. ఇందులో ఇంతకుముందు నేను తెప్పించనివి కొన్ని తెప్పించాను. కొంతమంది అడిగారు ఈ పౌ పొగాకు పౌడర్ అని, అదే పల్లి చెక్క, కాటన్, ఇది కాటన్ది, ఇలా కొన్ని అన్నీ అందరూ కావాలి అని అడుగుతుంటే ఇంకా తప్పనిసరిగా తెప్పించాల్సి వచ్చింది.
ఈ ట్రైకో పవర్ మన మీ ద మన దగ్గర ఇంతకుముందు కూడా కాంబో ప్యాక్లో ఇచ్చాము ఇది సూడోమోనస్. ఇవన్నీ కూడా ఇప్పుడు అందుబాటులో ఉంటాయి. ఇవి ఒకరోజు మాత్రం టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో ఇవ్వడం జరుగుతుందండి. మీరు కావాలి అనుకుంటే ఇందులో ఏదైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఏ లేకపోతే ఈ అమృత ఆహార్ అనే కిట్ అయినా పెట్టుకోవచ్చు. మీకు కావాల్సినవి పెట్టుకోవచ్చు ఆ రోజు order. Rock phosphate, Epsom salt, ఇంకా మన స్టోర్లో ఉన్నవన్నీ అండి. ఇంకా మస్టర్డ్ కేక్ ఇవన్నీ, బోన్ మీల్ అన్నీ కూడా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో ఆ రోజు ఆర్డర్ పెట్టిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మీ ఇష్టం అండి, పెట్టుకోండి, వీలైతే ఆర్డర్ పెట్టుకోండి. ఒకవేళ అదే రోజు పేమెంట్ చేయకపోయినా ఆ రోజు ట్వంటీ సిక్స్త్ రోజు ఒక ఫైవ్ హండ్రెడ్ పేమెంట్ చేసి థర్టీ ఫస్ట్ లోపల మిగతాది మీరు చేయొచ్చు. ఓకేనా అండి? Thank you for watching.